అందరికీ నమస్కారం అండి వెల్కమ్ టు విలేజ్ బై ఫామ్ సో ఫ్రెండ్స్ ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక ఆరో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అండి వారం వచ్చేసరికి ఇవాళ ఆదివారం ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కును వదులుకుంటే మనకు విజయం అనేది వచ్చి చదువుతాను అలాగే నక్షత్రం పరంగా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద బిజినెస్ వేస్తుందో చదువుతాను జాముల ప్రకారంగా కూడా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద బిజినెస్ వేస్తుందో కూడా నేను ఈ వీడియోలో ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరి చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదు అప్పుడు కామెంట్ సెక్షన్లో కామెంట్ అనేది చేయండి అని మనం లేట్ చేయకుండా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ముందుగా మనం వచ్చేసరికి నక్షత్రం పరంగా చూసుకుంటే కనుక ఈరోజు మనకు వచ్చేసరికి ఏంటంటే రెండు నక్షత్రాలు నడుస్తూ ఉంటుంది అందుట్లో మొదటిది విశాఖ నక్షత్రం ఇది రాత్రి పది గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు అయితే పనిచేస్తూ ఉండిద్ది దీంట్లో వచ్చేసరికి ఏంటంటే పసింగల కాక అనేది డాగ మీద విజిస్ కోడ్ కోడనేది నెమలి డాగ కాకి పెంగ్లా మీద విజిన్స్ అయిస్తుంది అలాగే ఎరుపుగా ఎరుపు గౌడ వచ్చేసరికి నల్ల పొడల కోడి శుద్ధ మైలా మీద బిజినెస్ వేస్తుంది ఎరుపు గల వచ్చేసరికి పెంగళ మీద బిజినెస్ వస్తుంది పసింగల వచ్చేసరికి సారీ పసింగల కోడి వచ్చేసరికి శుద్ధ మైలా మీద బిజినెస్ వేస్తుంది ఇవన్నీ మనకు వచ్చేసరికి విశాఖ నక్షత్రంలో గెలిచేవి ఓడేవి మనకి రాత్రి పది గంటల ముప్పై ఏడు నిమిషాల తర్వాత నుంచి ఈ అనురాధ నక్షత్రం నడుస్తూ ఉండేది దీంట్లో ఏంటంటే అనేది కోడి మీద బిజినెస్ వస్తుంది కాక అనేది నెమలి నల్ల మైలా మీద బిజినెస్ వస్తుంది ఇవన్నీ మనకు వచ్చేసరికి ఈ అనురాధ నక్షత్రంలో గెలిచేవి ఓడివి మళ్ళీ జీవితం గుర్తుపెట్టుకోండి ఈరోజు మనకి నక్షత్రం పరంగా ఎవరైతే దెబ్బలాట పెట్టుకుంటారో మనకి మొత్తం మనకు వచ్చేసరికి మొత్తం రెండు నక్షత్రాలు అయితే నడుస్తూ ఉండిద్ది ఒకటి వచ్చేసరికి విశాఖ అది రాత్రి పది గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు అయితే ఉండిద్ది ఆ తర్వాత నుంచి మనకి ఈ నక్షత్రం అనురాధ నక్షత్రం అనేది నడుస్తూ ఉండిద్ది రాత్రిపూట పది గంటల ముప్పై ఏడు నిమిషాల తర్వాత నుంచి మనకు వచ్చేసరికి ఇంకా మనం వచ్చేసరికి జాముల ప్రకారంగా చూసుకుంటే గనక ఇది వచ్చేసరికి తొలి జాము ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో ముసుకు వచ్చేసరికి ఏంటంటే మనం కాకి డాగన్ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కాకిడాగ కాకి డాక పర్ల మించిన గట్టిగాకి ఎర్రమైల ఎర్రబ్బరాసు రసంగిడాగ గంధం మచ్చల పెట్టమారు ఇవనేవి ఈ ఈజాలో మనకి చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడిపెంగల కోడి కాకి కోడి నెమలి కోడి రసంగి కోడి సేతువ కోడి పూల నల్లక్రాయి కోడి మైల ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జాములో చూపులుకనేవి అనేవి ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి తొలిజాములో ఇవన్నీ మనకు వచ్చేసరికి చూపులు గెలిచేవి ఓడేవి మళ్ళీ జో గుర్తుపెట్టుకోండి ఈ తొలి జాములో మనం ముసుక్కి కనుక కాగిటాగా కనుక వాడుకుంటే మనకు వచ్చేసరికి ఏంటంటే విజయం సాహితానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్ది ఇంకా రెండో జాము ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే గౌడు నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండేదండి ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక నెమల పింగల నెమల కక్కరాయి శుద్ధ నెమలి ఎర్రఅబ్రాసు గౌడు నెమలి అబ్రాసు ఎర్ర కక్కరాయి గంద బొట్ల అబ్రాసు అలాగే నెమల పర్ల కాకి పర్ల ఎర్ర నెమలి ఇవన్నీ జాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి శుద్ధ కాకి నలుపుని మించిన డాగ చింతపిక్కల డాగ కోడి కాకి డాగ సేతువ కోడి కోడి డాగ కోడి రాసంగి డాగ అలాగే పన్ను డాగ పసింగల్ల కాకి ఇవన్నీ జాములో చూపులకి ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ మనకి ఇవన్నీ చూపులు గెలిచేవి ఓడేవి రెండో జాములో మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి ఈ రెండో జాములో ముసికి మనం గౌండ్ నెమ్మలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇది మూడో అండి పది నలభై ఎనిమిది నుంచి ఉదయం పూట మధ్యాహ్నం ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే మనం కోడి డాగను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండేది అండి ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కోడి డాగ ఎర్రకోడి కక్కరయి ఎరుపుని మించిన కోడి కాకి ఎర్రబుట్ల సేతువ కోడి సేతువ కోడి గేరువ ఎర్రకోడి మైల కోడి రసంగి కోడి నెమలి కోడి ఎర్ర అబ్బరాసు ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి ఇంకా కోడిపోయి చూసుకుంటే కనుక కాకి నెమలి నెమలి పచ్చకాకి నెమలి రసంగి నెమలి అబ్బరాసు నెమలి సేతువ నెమలి పింగల కాకి డాగ ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జాములో చూపులకి ఓడిపోతాయి సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి మూడో జాములో గెలిచేవి ఓడేవి చూపులకి మళ్ళీ చదువుతున్నాను గుర్తు పెట్టుకోండి ఈ మూడో జామలో మనం ముసుక్కి కోడి కోడి డాగన్ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే దానికి మనకు విజయం సాధిస్తానికి ఇంకా నాలుగో జాము ఒకటి పన్నెండు నుంచి మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి ఏంటంటే కాకి నెమల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కాకినామలి పచ్చగాకి గట్టిగాకి నెమలి రసంగి నెమలి మైల నెమలి అబ్రాసు నల్లబొట్ల సేతువ నెమలి సేతువ నెమలి డాగ కాకి డాగ నెమలి పింగల ఇవనే ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి డాగ కోడి పింగల కోడి నెమలి కోడిపూల కోడి కక్కరాయి కోడి రసంగి కోడి అబ్రాసు కోడి మైలా ఎర్రబొట్ల సేతువ అలాగే కోడి ఇవన్నీ ఈ జాములో చూపులకి ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి చూపులు గెలిచేవి ఊడేవి ఈ జాములో మళ్ళీ చూద్దామని గుర్తుపెట్టుకోండి మనం ముసుగుకి కాకినామలు కనుక వాడుకుంటే విజయం సాధించడానికి మనకు వచ్చేసరికి చాలా వరకు ఎక్కువ శాతం అయితే ఉండిద్దండి మనకు వచ్చేసరికి ఇంకా ఐదో జాము అండి మనకి వెన్నెల పందాల్లో పగటిపూడ పందాలు ఇది ఆకార జాము మూడు ముప్పై ఆరు నుంచి సా రాత్రి ఆరు గంటల వరకు అయితే పనిచేస్తూ ఉండిద్ది ఈ జాము అనేది దీంట్లో మన ముసుకు వచ్చేసరికి ఏంటంటే కోడి పింగలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేయి చూసుకుంటే కనుక కోడి కోడికాకి కోడి కాకి కోడి పూల కోడి సేతువ కోడి మైల కక్కరాయి కోడి పచ్చకాకి కోడి రసంగి కోడి సవల ఇవనేవి జాన్లో చూపులు గెలుస్తాయి ఇంకా ఒడిపోయి చూసుకుంటే గనక కాకి కాగి కాకి నెమలి నెమలి డాగ నెమలి రసంగి నెమలి అబ్రాసు నెమలి సేతువ నెమలి కక్కరాయి నెమలి మైల తొమ్మిది వన్న కాకి పచ్చకాకి ఇవనేవి ఈ జాములో చూపులకి ఓడిపోతాయి సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి చూపులు గెలిచేవి ఓడేవి మళ్ళీ గుర్తు గుర్తుపెట్టుకోండి ఈ జాములో మనం ముసుకి కనుక కోడి పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండేది మనకు వచ్చేసరికి మనకు వచ్చేసరికి ఇప్పుడు వచ్చేసరికి ఏంటంటే ఇది ఆ రోజు ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో ముసుగు వచ్చేసరికి ఏంటంటే మనకి చింత బిక్కల కాకి కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ముసుగు వచ్చేసరికి ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక శుద్ధ డాగ కాకి గట్టి కాకి బెంగల నల్లగొట్ల సైతం నల్లపూల నల్లకట్టు సంగి కుసి నలుపున్న కక్కెరాయి ఇవనేవి జాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి నెమలి తెల్ల అబ్రాసు సేతువ పసింగల సేతువ నెమలి అబ్రాసు కోడి ఎర్ర నెమలి నెమలిపెంగల డాగపొల ఇవి అనేవి ఈ జాములో చూపులకి ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ ఇవండి మనకు వచ్చేసరికి ఆరోజాలో చూపులు గెలిచేవి ఓడేవి ముసుక్కి మనం ఈ జాములో చింతపెక్కల కాగి డాగను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము ఎనిమిది ఇరవై నాలుగు నుంచి పది నలభై వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే నెమలి పింగల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉంటుంది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక గౌడ్ నెమలి పిచ్చుకు బోర నెమలి శుద్ధ నెమలి ఎర్ర పసింగల గౌడ్ నెమలి ఎర్ర నెమలి ఎర్రపూల డాగ పింగల ఎర్రబొట్ల సేతువ నెమలి డాగ శుద్ధ డాగ ఇవనేవి జాన్లో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయే చూసుకుంటే కనుక కోడి కాకి కోడి మైల కోడి నల్లకట్టు రసంగి రంగు మైల గట్టి కాకి కోడి నల్లమైల కోడి రసంగి కోడి గల డాగ ఇవనేవి జాంలో చూపులకి ఓడిపోతాయి సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి ఏడో జాంలో చూపులు గెలిచేవి ఓడేవి ఈ జాములో మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి మనం ముసుక్కి నెమల పింగల కనుక పెట్టుకుంటే విజయం సాయిస్తానికి అయితే మనకి ఎక్కువ శాతం అయితే ఉండిద్దండి ముసుక్కి ఇంకా చెప్పేది ఇది ఆఖరిజాము జాముల ప్రకారంగా ఇది ఆఖర జాము ఎనిమిదో జాము పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి ఏంటంటే కాకిడాక పర్ల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక నెమలి నెమల పెంగల నెమలి కక్క్రాయి నెమలి అబ్రాసు నెమలి మైల ఎర్ర అబ్రాసు ఎర్ర నెమలి ఎర్ర ఇవనేవి ఈ జాన్లో చూపులు గెలుస్తాయి ఇంకా ఒడిపోయి చూసుకుంటే కనుక కోడిడాగ కాకిడాక సేతువ నల్లబొట్ల సేతువ రసంగి నల్లగట్టు రసంగి పండుడాగా మిరపండుడాగా కోడి రసంగి ఇవనేవి ఈ జాములో చూపులకి ఓడిపోతాయి అండి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి జాముల ప్రకారంగా కూడా ఇది ఆఖరి జాము జాములో కూడా ఎనిమిదో జాములో కూడా చూసారు కదా చూపులు గెలిచేవి ఓడేవి ఇవి ముసుక్కి కనుక ఈ జాములో మనం కాగిడాక పర్లే కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండేది సో ఇంకా మనం దిక్కు అనేది చూసుకుంటే కనుక ఈరోజు మన కోళ్ళని దక్షిణం నుంచి ఉత్తరం దిశగా వదులుకుంటే మన కోళ్ళకి విజయం అనేది సాధిస్తానికి ఎక్కువైతే ఉండిది మీరు ఉత్తరం నుంచి వదులుకుంటే మన కోళ్ళకి ఓటం అనేది వచ్చిందండి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ మన ఇదండి ఈ వీడియోలో నేను మొత్తం వచ్చేసరికి నక్షత్రం పరంగా గెలిచే చెప్పాను జాముల ప్రకారంగా గెలిచే చెప్పాను అలాగే మన కోళ్ళని ఏ దిక్కును వదులుకుంటే విజయం సాధిస్తానికి కూడా విజయం అనేది వచ్చిద్దో కూడా ఈ వీడియోలో అయితే చెప్పాను సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూశారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను మీరు వచ్చేసరికి సో చివరి వరకు చూసిన వాళ్ళు మాత్రం మన ఛానల్ లైక్ చేసి ఈ వీడియోని మన కోళ్ళ మిత్రులందరికీ షేర్ చేయించి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అనేది చేయిండి అలాగే మీకు కనుక బ్యాక్గ్రౌండ్ లేదా నాయిస్ వస్తే కనుక దాన్ని పట్టించుకోమాకండి కొంచెం వేరే చాటు ఉండి వీడియో అనేది చేస్తాను కొంచెం లైట్గా బ్యాక్గ్రౌండ్ డిస్టర్బెన్స్ వచ్చింది మీరు